హాయ్ అండి, ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు బొంగులో చికెన్ చేద్దామని ఫిక్స్ అయ్యామండి, నేను నా హస్బెండ్ కూడా. సో స్టార్ట్ చేసేద్దాం. మేమైతే 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నామండి. లెమన్ ఇంకా సాల్ట్తో బాగా కడిగేసుకొని కాసేపు ఒక 10 మినిట్స్ అలా వదిలేసామన్నమాట. సో స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత కారం, ఉప్పు, ధనియా పొడి, జీరా పొడి వేసుకొని అది బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్తో కన్నా ఇంకా చేత్తో మిక్స్ చేసుకుంటే చాలా బెస్ట్. నేనైతే మసాలాలు తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఎండాకాలం కదా. సో మనం వచ్చేసి ఇందులోనే ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే ఆ బొంగులో మళ్ళీ కర్రీ లాగా జ్యూసీ లాగా ఉండాలి కదా. సో తర్వాత వచ్చేసి పెరుగు వేసుకున్నా. ఇలా అల్లం వెల్లుల్లి వచ్చేసి ఇలా దంచుకొని వేసుకోవడం బెస్ట్ అండి. కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా గుడ్డు వేసుకోవాలన్నమాట. ఈ గుడ్డు అనేది కూడా మనకి జ్యూసీగా టెండర్గా రావడానికి అనమాట. సో మేమైతే ఇలా ట్రై చేసాము. మేము ఇంకా యూట్యూబ్లో అన్నిట్లోనే వెతికాం, కానీ ఎందులో కూడా స్టవ్ మీద ఎలా చేసుకోవాలో మాకు రాలేదు. సో ఫైనల్గా మేమైతే స్టవ్ మీద ట్రై చేస్తాం. మనకి ఇప్పుడు కట్టెల పొయ్యి అది ఎక్కడ దొరుకుతుంది, దొరకదు కదా. కొంచెం ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసుకున్నా. సో ఫైనల్గా నేను చేసుకున్నది అయితే ఇలా వచ్చిందండి. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోవాలన్నమాట. సో నేనేం చెప్తున్నా అంటే మా దురదృష్టము, నేను పెట్టిన తర్వాత నుంచి పవర్ పోయింది. సో ఒక 1 అవర్ అయితే ఉంచుకున్నాను. నార్మల్గా ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది, నేను 1 అవర్ ఉంచుకున్నాను. చూసారు కదా, చూస్తుంటేనే ఎంత ఎమ్మీగా ఉందో. సో <laughs> ఇప్పుడు వచ్చిందనమాట కరెంట్ అంతా అయిపోయిన తర్వాత. సో ఈ బొంగు తీసుకొని ఒక 2-3 స్పూన్స్ అందులోనే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మంచిగా దాని చుట్టూరా ఆయిల్ అంతా అంటుకునేటట్టు ఉండాలి, ఎందుకంటే మనం స్టవ్ మీద అటు ఇటు తిప్పుతూ ఉంటాం కదా, ఆ ముక్క ఉడకాలి, ఇంకా కొంచెం ఫ్రైగా అనిపించాలి అంటే ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో నేను తెచ్చుకున్న చికెన్ అంతా అందులో పెట్టుకుంటున్నాను. ఈ బొంగు ఏంటంటే మేము లస్సీ తాగడానికి కొనుక్కున్నాం అనమాట. తెలుసు కదండి బయట మార్కెట్ ఎలా ఉంటుందంటే సన్నంగా ఉంటుంది, కాస్ట్ మాత్రం ఎక్కువ ఉంటుంది. సన్నంగా ఉంది. నా చికెన్ అంతా సరిపోలేదు, సో సగం అయితే సరిపోయింది. సో నార్మల్గా అయితే అరిటాకు పెట్టుకుంటే చాలా బెస్ట్ అండి. అరిటాకు పెట్టుకొని ఆ తాడుతో మొత్తం చుట్టేసుకుంటే ఏ బాధ ఉండదు. సో మేము హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి అరిటాకు అనేది దొరకదు కదా. సో ఇలా చపాతీ పిండితోని సీల్ లాగా వేసేసుకోవాలన్నమాట, బయట రాకుండా. సో అది పట్టుకోవడానికి అవ్వదని ఫస్ట్ చిన్నగా కాల్చుకున్న తర్వాత ఈ బొంగ అంతా కాల్చేసుకోవాలండి స్టవ్ మీద. ఎలా అంటే మొత్తం బ్లాక్ కలర్లో వచ్చేయాలి, ఎంత కాలిస్తే అంత బెస్ట్ అండి. నాకైతే ఒక 20 మినిట్స్ పెట్టిందనమాట అదంతా బ్లాక్గా అవ్వడానికి. నేను ఈలోపు ఏం చేశానంటే మజ్జిగ చారు చేసుకొని రైస్ పెట్టేసుకున్నాను అనమాట. సో నాకైతే చేతులు పీకుతున్నాయి. సో ఈలోపు మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేశాడనమాట. సో మనకి ఎంత బ్లాక్గా అయిపోయినా లోపల ఉన్న చికెన్ అయితే ఏం కాదు, అది ఉడుకుతూనే ఉంటుంది బాగా, బయట మాత్రమే అలా మాడుతూ ఉంటుంది. సో మా హస్బెండ్ అయితే చేత్తోనే తిప్పేస్తున్నాడు, నేను అంత కష్టపడ్డాను కానీ.
ఏమంటున్నాడంటే నాకు చాలా ఆకలేస్తుంది, అందుకే హెల్ప్ చేస్తున్నాను, ఎప్పుడవుతుందో ఏంటో అని. కానీ పర్వాలేదండి, మన నార్మల్ చికెన్ కడాయిలో ఉడకాలంటేనే ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. అలాంటిది ఒక బొంగులో మనకి టేస్టీగా రావాలి అంటే కొంచెం టైం పడుతుంది. సో ఈ చపాతీ పిండి కన్నా ఇంకా అరిటాకు పెట్టుకోవడం చాలా బెస్ట్ అండి. ఇదేంటంటే ఆ చపాతీ పిండి కూడా పీల్ చేసుకొని కొంచెం ఆ లాస్ట్ ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేసింది అనమాట. చూసారు కదా, అది నార్మల్గానే సౌండ్ వస్తుంది, బాయిల్ అవుతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో మీకు ఎప్పుడైనా ఇలా బొంగు దొరికినప్పుడు కానీ, ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు, ఈ బయట ఏదైనా దొరికినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా కర్రీలో ఉన్న టేస్ట్, ఈ బొంగులో ఉడికిన టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత కష్టపడినందుకు చాలా టేస్టీగా అనిపించింది అనమాట. సో మా హస్బెండ్కి ఇస్తున్నాను, తను కూడా టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఫస్ట్ అయితే భయపడ్డాడు, నువ్వు తిను తర్వాత నేను తింటా అని. సో నేను తిని చూపిస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా మంచి మంచి వీడియోస్తోని ఇంకా ఎంటర్టైన్, కామెడీ, ఫన్నీగా అన్నీ పెడతాము. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎంకరేజ్మెంట్ మాకు చాలా బాగా అనిపిస్తుంది. నేను కూడా అదే చెప్తున్నాను అనమాట. Thank you so much for everything. 7K subscribers అయ్యారు. 10K అయినప్పుడు నేను ఒక గివ్ అవే పెడతానండి. క్వశ్చన్స్ ఉండవు, ఏం ఉండవు, జస్ట్ నేను ఒక డ్రెస్సెస్ చూపిస్తాను, మీకు ఏ డ్రెస్ కావాలో చెప్తే సరిపోతుంది. Bye bye.